ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ కూడా చిత్తశుద్ధితో ఉంది, బీసీల పట్ల చిత్తశుద్ధితో ఉంది. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా ఈ దేశంలోనే అట్టడుగు వర్గాల వాళ్ళు, వెనుకబడ జాతులను వాళ్ళకు ఆర్థికంగా అన్ని రకాలుగా న్యాయం చేయాలని ఉంది. కాబట్టి మా పార్టీ ఉద్దేశం కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆశీస్సులు తీసుకొని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని మీ అందరినీ మీరే ఈ రోజు సురేష్ అన్న ఎట్లయితే మన అందరినీ చైతన్యం చేస్తున్నారో ఈ రాష్ట్రంలో ఉన్న కుల సంఘ నాయకులు, ముఖ్యులు, మేధావులు, లాయర్లు, అధికారులు, ప్రెస్ మిత్రులు, మనోళ్ళు, కళాకారులు, ముఖ్యులు అందరం కలిసి ఒక టీం వేసుకొని టీం వేసుకొని ముఖ్యమంత్రి గారి టైం నేను తీసుకుంటా. ఖచ్చితంగా మనం బీసీడీ నుంచి నాకు ఏలకు చేయాలని కామారెడ్డిలో డిక్లరేషన్లో చేసిన తీసుకొని వచ్చి చేపించే బాధ్యత తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నా. బీసీడీ నుంచి ఏలకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తానని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే గతంలో కూడా తెలంగాణ ఇచ్చింది కూడా సోనియా గాంధీ. తెలంగాణ ఆకాంక్ష ఎంతైతే ఉంటే ఆ రోజు కూడా సోనియా గాంధీ గారే తెలంగాణ ఇచ్చింది. అదేవిధంగా దేశంలో వందేళ్ల నుంచి జరగని కులగణన కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కులగణన కూడా తీసుకొచ్చింది. కాబట్టి నేను గతంలో కూడా ప్రతిసారి ఈ పద్నాలుగు నెలల నుంచి కూడా ప్రతి ఒక్క మీటింగ్, అన్ని కుల సంఘ నాయకులు మీటింగ్ పెడితే అక్కడికి జాతి తరపున, నేను కులాల తరపున కాకుండా అందరికీ జాతి తరపున పోయి అందరిని ఎంకరేజ్ చేస్తున్నా. అక్కడ కూడా ఒకటే చెప్పిన, ఈ కులగణన జరగని, బీసీ కులగణన జరగని, జరిగిన తర్వాత మన శాతం వస్తుంది. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే చెప్పిరో అన్న మనను బీసీడీ నుంచి ఏలకు చేస్తున్నారో ఆ బీసీడీ నుంచి ఏలకు చేయాలి. ఎందుకంటే గతంలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే బీసీడీ నుంచి ఏలకు వచ్చి జీవో పదిహేను వచ్చింది. కాబట్టి జీవో పదిహేను కూడా అమలు చేసేదానికి కృషిగా నేను జాతిలో ఉన్న నాయకులను అందరినీ కలుపుకొని పోయి మా పార్టీ తరఫున ఆ బిల్లు పాస్ చేపించి జీవో పదిహేను పాస్ చేపిస్తాం. ఒకవేళ ఒకవేళ మళ్ళీ కూడా ఒకవేళ ఎవరైనా అడ్డుపడి మన జీవోను అడ్డుపడితే కూడా ఈ తెలంగాణ ముదిరాజ్ జాతి తరఫున తెలంగాణ మొత్తం కూడా పాదయాత్ర చేసి మన హక్కులు సాధిస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. ఎక్కడ జాతికి అన్యాయం జరిగితే జాతికి అన్యాయం జరిగితే అక్కడ ముందుండి ముందుండి నా ప్రాణం పోయినా సరే కానీ జాతి హక్కుల గురించి కొట్లాడతా అని చెప్పి తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీ సహకారం తీసుకొని ముదిరాజ్ జాతి సహకారం తీసుకొని ముందుకు సాగుతానని తెలియజేస్తున్నా. ఎప్పుడు అధైర్యపడకుండా ఖచ్చితంగా ఈ తొందరలోనే మనమే ఒక కమిటీ వేసుకుందాం. మీ మీ అందరితో సహకారంతో కమిటీలో ఒక నెంబర్ అందరం వేసుకొని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని ఖచ్చితంగా చేయించే బాధ్యత తీసుకుంటా అని చెప్తున్నా. అదేవిధంగా ఈరోజు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఖచ్చితంగా మనకు ఎంత అన్యాయం జరుగుతుందో, నేను కూడా ఆ కింది స్థాయికి నుంచి వచ్చిన వ్యక్తినే, ఎంత స్ట్రగుల్ పడుకుంటూ వస్తున్నానో నాకు తెలుసు. స్థానిక సంస్థలలో ప్రతి ఒక్క ముదిరాజ్ బిడ్డలు కూడా ఒక చిన్న ఉదాహరణ నా గురించి చెప్తా మీకు. మా గ్రామంలో ముదిరాజులు ఒక్కరోజు కూడా ఊరు పుట్టిన ఒక రోజు సర్పంచ్ కాలేరు. సర్పంచ్ కాకపోతే మన ముదిరాజులు ఒకసారి సర్పంచ్ కావాలని అడిగిరు.